అందరికీ నమస్కారం అండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మేము మా ఊరు దగ్గర 5-6 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి కృష్ణ మఠము, బృందావనం అని, ఆర్మేనపాడు పంచాయతీ. అక్కడికి వెళ్ళామండి. అది చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాము, ఈరోజు వెళ్ళాము. ఇదండి ఆ మఠం అనేది. కృష్ణ భగవానుడిని ఇక్కడ పెట్టారు. ఒక మఠంలాగా, బ్రహ్మంగారి మఠంలాగా అట్లా పెట్టున్నారు. కట్టి పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. ఇక్కడ ఏం పూజలు గీజలు ఏమి జరగవండి. భగవద్గీతని అనుసరించి వాళ్ళు వాళ్ళ జీవన విధానాన్ని జరుపుకుంటారండి. భగవద్గీత ప్రకారము మనిషిలో ఉండేటువంటి అన్ని ఆకారాలు అన్నీ కూడా, బొమ్మలు అన్నీ కూడా గోడలకు ఉన్నాయి. వాటి ప్రకారం వాళ్ళ జీవన విధానం నడుచుకుంటూ అలా చేసుకుంటూ ఉంటారంటండి వాళ్ళు. నైట్ 12 వరకు ఇక్కడ చేసుకుంటారంట. వీళ్ళు వాళ్ళ పిల్లలండి ఎంత దీనంగా ఉన్నారో చూడండి. వాళ్ళ గవర్నమెంట్ స్కూళ్ళు చదువులు ఇక్కడే దగ్గరలో ఆర్మేనపాళ్ళు. వాళ్ళకి డాక్టరు అవసరాలు ఉండవంట పిల్లలకి. ప్రకృతి పరంగా సహజంగా వాళ్ళు ఎంత హెల్తీగా, మాకు సహజమైన జీవన విధానము, మా పిల్లలకు మాకు డాక్టర్ అవసరాలు ఉండవు. వాళ్ళకి ప్రపంచం అనేది తెలియదన్నమాట, తెలియదన్నట్టు బయట ప్రపంచం. భగవద్ధ్యాసలో, భగవంతుని సేవలో ఆ బిడ్డల్లాగా వాళ్ళని కూడా ప్రకృతి బిడ్డల్లాగా సహజంగా పెంచుతాము మేము అని చెప్తా ఉన్నారండి వాళ్ళు. ఎంత దీనంగా ఉన్నారో చూడండి. ఆ పిల్లల సైజు చూస్తూ ఉంటేను చాలా ముద్దేస్తూ ఉంది. హెల్దీగా కూడా వాళ్ళకి ఏమీ జలుబులు కానీ జ్వరాలు కానీ ఏమీ రావంటండి వాళ్ళకి. అసలు డాక్టర్ అవసరమే ఉండదు అని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇలా ఉందండి ఆ మఠము. ఇట్లా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక శివలింగం పెట్టున్నారండి మఠం ముందర. ఆ శివలింగం ఎండలోనే ఉంటుంది. ఏంది అంటే ఆయన శివుడు సృష్టికర్త, ఆయన విశ్వాన్ని చూస్తా ఉండాల్సిందేను, ఎండకెండతా వానకు తడుస్తా పంచభూతాలకు అతీతుడు కాబట్టి ఆయనకి మేము గుడులు గర్భగుళ్ళు అవి మేమేమి చేయము మా సిద్ధాంతం ప్రకారం అని చెప్పారండి వాళ్ళు. ఆదియోగులు కూడా అలానే ఉంటారు, పరమశివుడు ఆదియోగులు అలానే ఉంటారని చెప్పారండి. ఇది కృష్ణ మందిరం ఆనంద మఠము, బృందావనం అది ఇక్కడ ఏర్పాటు చేశారు. శివలింగం ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఉన్నారు. అది చాలా బాగుంది. ఇంక నా అలా వచ్చామండి. ఇంక నా వాళ్ళ జీవన విధానం ఎలానో చెప్తానండి. అదేనండి, వాళ్ళు 25 కుటుంబాలు వచ్చున్నారండి ఇక్కడికి. 10 సంవత్సరాలు అయిందంట. వాళ్ళు టౌన్ నుంచి కూడా వచ్చారండి. గూడూరు, నెల్లూరు, నాయుడుపేట, వెంకటగిరి టౌన్ల నుంచి కొంతమంది, పల్లెటూళ్ళ నుంచి కొంతమంది, అన్ని ఊరుల నుంచి 25 కాపరాలు వచ్చారు. అన్ని కులాలు ఉన్నారు. రెడ్లు, రాజులు, కాపులు, వేదవులు, ఇంకా వేరే శూద్రులు, ఎస్సీలు, ఎస్టీలు, అన్ని కులాలు ఉన్నారండి. వాళ్ళల్లో కూడా సాఫ్ట్వేర్లు ఉన్నారు, గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు, రైతాంగం రైతు పనులు చేసేవాళ్ళు ఉన్నారు, వంట పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల పనులు చేసేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళకి ఫ్యామిలీలు ఉండడానికి మాత్రం రూమ్ ఉంది, వంట మాత్రం ఒకే దగ్గరండి. అదేనండి విచిత్రం, అందరూ ఒకే వంట, ఒకే అన్నాలు, ఒకే కూరలు, పిల్లలు, పెద్దలు, హై క్లాస్ వాళ్ళు, మాసోళ్ళు అంతా ఒకే విధంగా తింటున్నారు. అది ఎట్లా అడ్జస్ట్ అవుతున్నారు మీరు? ఈ రోజుల్లో ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటేనే నలుగురికి నాలుగు రకాలుగా చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. మరి మీరు ఎట్లా అని అంటే, మేము అట్లా అనుకోనే వచ్చాము. మేము ఇక్కడ అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలా, ప్రకృతి పరంగా సహజంగా మేము జీవనం గడపాలా, మాకు ప్రాపంచిక విషయాలతో మాకు సంబంధాలు ఉండవు, బాంధవ్యాలతో మాకు ఉండవు, బంధాలు ఉండవు. మేము అన్నిటికీ అడ్జస్ట్లు అయ్యి మేము భగవంతుని సేవలో ప్రకృతి బిడ్డల్లాగా ప్రకృతి విధానం, జీవన విధానం గడుపుకుంటూ మేము అడ్జస్ట్ అవుతాము. అంతా ఒకటిగానే ఉంటాము, అంతా ఒకటిగానే తింటాము అని చెప్తున్నారండి. వాళ్ళకి మరి ఏ కోరికలు, ఏ ఆలోచనలు ఏమి ఉండవో ఏమో కానీ మరి వాళ్ళు అలా అడ్జస్ట్ అయ్యి అలా చేస్తున్నారంటే, అందరూ ఒక వంటలు తింటా ఒక దగ్గర వండుకుంటా 60-70 మంది వంట ఒకే దగ్గర చేసుకొని తింటా ఉన్నారంటే చాలా విచిత్రంగా అనిపించిందండి నాకు. ఉమ్మడి కుటుంబం కూడా 10-15 మంది, 20 మంది ఉంటేనే చాలా చికాకులు వస్తూ ఉంటాయి. మరి అలా ఒక గ్రామాలే అన్ని ఊళ్ళ నుంచి వచ్చి అన్ని కులాలు అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు కలిసి ఒక దగ్గర వంట చేసుకొని 10 సంవత్సరాల నుంచి వాళ్ళు జీవన విధానం గడుపుతున్నారంటే చాలా విచిత్రం వేసిందండి నాకు. అదే ఇలానే బాగా ఉంటుంది అనిపించిందండి నాకు కూడా. ఇక్కడే నేను కూడా కొద్ది రోజులు ఉంటే ఎట్లా ఉంటుందో అని అనిపించిందండి నా మనసుకు కూడాను.
అలా వాళ్ళ జీవన విధానం ఎలా ఉండాదండి. వాళ్ళు 50 ఎకరాలు కొనుక్కున్నారు. వాళ్ళు ఉండడానికి ఫ్యామిలీలకి రూములు వేసుకున్నారు. వాళ్ళకి ఏమి ఏసీలు కానీ, ఫ్యాన్లు కానీ, ఏమి టీవీలు కానీ, కమ్యూనికేషన్ కానీ ఏమీ ఉండదంటండి. బయట ప్రపంచంతో సంబంధమే లేదంటండి వాళ్ళకి. అలా చేసుకుంటా ఉన్నారండి. చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంది. పరుపులు ఉండవు పండుకోవడానికి. ఒక పెద్ద హాల్ లాగా కట్టేసి అక్కడే అందరూ కిందనే పండుకుంటున్నారండి వాళ్ళు, దుప్పట్లు పరుచుకొని. అలా ఉందండి వాళ్ళ జీవన విధానం. ఇదే సహజమైంది మనకు. ఇలానే వచ్చాము, ఇలానే పోతాము, అంతేగాని వచ్చేటప్పుడు ఏం పట్టుకోరాలేదు అని మాట్లాడతారండి వాళ్ళు. ఇదండి హాలు. ఇక్కడ పండుకొని ఉన్నారు. ఆ బాబు చూడండి, ఏనాడు హాస్పిటల్ ముఖం ఎరగరంట. నార్మల్ డెలివరీలంట వాళ్ళకి. ఏ చెకప్లు ఉండవంట గర్భిణీలకు కూడాను. వాళ్ళు అలా పండుకొని హాయిగా, ఆమె కూడా మన రాజులామండి. ఇక్కడ ఏదో ఊరు అని చెప్పారు, ఇక్కడ రాపూర్ సైడు. వాళ్ళ పిల్లలు చూడండి ఎంత బాగా, ఎంత హాయిగా, ఎంత ముద్దుగా ఇక్కడే హాల్లోనే అక్కడే పండుకొనేస్తారండి వాళ్ళు. సహజమైన జీవనం మాకు అని అంటారు. సంతోషంగా ఉంటుంది మాకు అని చెప్తా ఉన్నారండి ఆ పిల్లలు కూడాను అడిగితేను. మరి ఆ చిన్నపిల్లలకు ఒక ఆవును కొని ఉండారు, చిన్నపిల్లలకు పాల కోసం. ఇంకా వాళ్ళకి ఏ ఫోన్లు, ఏ టీవీలు, ఏ ఫ్యాన్లు ఏమీ ఉండవండి. అలా జీవితం మాకు ప్రశాంతంగా హాయిగా ఉండాదని అంటారండి. ఇక్కడ ఒక హాలు, పెద్ద హాలు, ఇక్కడ అందరూ పండుకుంటారు. ఇంకా ఇటు వచ్చామంటే ఇక్కడ వాళ్ళవంతా రూములండి. వాళ్ళ రూములు ఉన్నాయి, ఫ్యామిలీలకి తగ్గట్టు రూములు ఇలాంటివి. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి, 25 కాపురాలు ఉన్నాయంట. వాళ్ళ రూముల్లో వాళ్ళ బట్టలు అవి పెట్టుకొని ఉంటారు. వాళ్ళకి పెద్ద ఏమి ఒకటికి బీగాలు కూడా ఏమి ఉండవంటండి. ఒకరికొకరు ఏమి తీసుకునేది కూడా ఏమి ఉండదంట వాళ్ళు వర్క్ చేసుకోవడానికి. అలా అదంతా పొలం అండి, 50 ఎకరాల పొలం. అన్ని చెట్లు వేసున్నారు, వాళ్ళే చేసుకుంటారు, అన్నీ పండించుకుంటారు, అంతా చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంది, చాలా బాగా నచ్చిందండి నాకు కూడా అది. అదే ఆనందమఠం అని ఇక్కడ కట్టుకొని ఉన్నారండి వాళ్ళు. ఇలా వాళ్ళ జీవన విధానం. ఇక్కడ బండ్లు అవి ఇవి పెట్టుకుంటారు. ఇక్కడ గ్యాస్ సిలిండర్లు, బండ్లు అవి పెట్టుకొని ఉన్నారు.
ఇంకా ఇటు పక్కకు వచ్చామంటే వంట చేసుకునే రూమ్ అండి. ఇటు సైడు వంట అదండి. ఇక్కడ వంట పాత్రలు, ఇక్కడ అమ్మాయి ఏదో చేస్తూ ఉంది. ఆడ అన్నాలు అవి. ఇక్కడ పిల్లలు కూర్చొని, స్టోర్ రూమ్ అంట. అన్ని పప్పులు అన్నీ పెట్టుకొని ఉంటారంట. ఆ అమ్మాయి అన్నీ సరి చేస్తూ ఉంది, రెడీ చేస్తుంది. ఎంతమంది పోయినా తినొచ్చు అంటండి. మాకు కూడా పెట్టారండి ఆ భోజనం. తినండి తినండి అని టీలు ఇచ్చారు, కాఫీలు ఇచ్చారు, అన్నీ చేస్తారండి. వాళ్ళందరికి కూడా పెడతారు. పోయిన వాళ్ళకి కూడాను, అక్కడ జీవాల కాడోళ్ళు, పశువుల కాడోళ్ళకి కూడా ఎవరైనా వస్తే కూడా భోజనాలు పెడతారంటండి. వాళ్ళు ఒక అన్నదానం లాగానే బాగానే జరుపుతూ ఉన్నారండి. మంచి గుణము, మంచి ఇదైన ఆయన కూడా మెయింటెనెన్స్ బాగానే చేస్తూ ఉన్నారు. అలానే గడిచిపోతూ ఉన్నదంటండి వాళ్ళ జీవితం. ఇక్కడ ఒక ఆవును పెట్టారు, ఎర్రటి ఆవు అండి అది. చిన్నపిల్లలకు నాటు ఆవు, చిన్నపిల్లలకు పాలు ఇవ్వడానికి ఆ ఆవును పెట్టారంట. అలా వాళ్ళు జీవితం అలా గడిచిపోతూ ఉంది. మాకు ఇదే బాగుంటుంది మాకు అని అంటారండి. వెన్నెల్లో పండుకుంటాము, గాలికి పండుకుంటాము. అదొక అడవండి, క్రూర జంతువులు కూడా ఉంటాయంటండి. మరి వాటికి కూడా మాకు భయం ఉండదు అని ఆయన అంటా ఉన్నారండి. అక్కడ ఏమీ దగ్గరలో ఊర్లు కూడా చుట్టుపక్కల ఏమీ లేవండి. ఆ.